అందరికీ నమస్కారం. శ్రీ మహాలక్ష్మీదేవిని మనసారా నమస్కరిస్తూ ఈ వీడియోలో వరలక్ష్మి వ్రత కథ మహత్యమేంటో, ఇప్పటికీ ఎందుకంతమంది స్త్రీలు ఈ వ్రతాన్ని ఆచరించడానికి ఎందుకంత మక్కువ చేయిస్తున్నారు, అసలు ఈ వ్రతం మొదటిగా ఎవరు ఆచరించారు, ఇలాంటి మరెన్నో ప్రశ్నలకు ఈ వీడియోలో అయితే సమాధానం దొరుకుతుంది. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా భక్తి శ్రద్ధలతో ఈ కథను చివరి వరకు వినండి. ఎప్పటికప్పుడు మారిపోతున్న కాలంలో ఎన్నో పూజలు, సాంస్కృతిక పద్ధతులు మర్చిపోతున్నా ఒకటి మాత్రం ఇప్పటికీ ప్రతి తెలుగు స్త్రీ జీవితంలో వెలుగు నింపే దీపం లాంటిదే ఈ వరలక్ష్మీదేవి వ్రతం. ఈ వ్రతం చేస్తే లక్ష్మీదేవి వచ్చి మన ఇంట్లోనే నిలుస్తుందట. అంతటి మహిమాన్వితమైనది ఈ వ్రతం. భక్తి శ్రద్ధలతో ఈ వ్రతం చేస్తే ఆడవారికి శుభాన్ని, కుటుంబానికి సంతోషాన్ని, ఇంటికి ఐశ్వర్యం తెచ్చిపెడుతుందట. ఇప్పుడు మీరు వినబోయే వరలక్ష్మి వ్రత కథను శ్రద్ధగా వినండి. ఈ వ్రతం వెనుక ఉన్న అసలైన గాథను శివపార్వతుల మాటల ద్వారా తెలుసుకుందాం. ఒకరోజు కైలాస పర్వతంపై శివుడు పార్వతీదేవితో శాంతంగా మాట్లాడుతున్నారు. పార్వతీదేవి శివుడిని అడుగుతుందన్నమాట, నాథ, ఈ లోకంలో ఉన్న గృహిణులు తమ భర్తల దీర్ఘాయుషు కోసం, కుటుంబ సుఖ సంతోషాల కోసం ఏ విధమైన వ్రతాలు చేయగలరు అని అడుగుతుంది. అప్పుడు శివుడు స్మితంతో ఇలా అన్నారు, ఓ పార్వతి, లోకక్షేమం కోసం నువ్వు అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్తాను. దీనివల్ల ఎన్నో కుటుంబాలు ఐశ్వర్యవంతమవుతాయి. ఇది మహాపవిత్రమైన వ్రతం. ఆ వ్రతం పేరే శ్రీ వరలక్ష్మీదేవి వ్రతం. అప్పుడు పార్వతీదేవి ఆశ్చర్యంతో అడిగింది, నాథ, ఈ వ్రతం ఎవరు చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి అని అడగసాగింది. అప్పుడు శివుడు వివరంగా చెప్తాడు. శ్రావణ మాసంలో వచ్చే మొదటి శుక్రవారం లేదా శుక్లపక్షంలో వచ్చే శుక్రవారం ఈ వ్రతాన్ని ఆచరించాలి. ఈ వ్రతాన్ని ఆచరించిన వారికి సంతానం, సంపద, భర్త దీర్ఘాయుషుతో పాటు సుఖ సంపదలు కూడా లభిస్తాయని ఈ వ్రతంలో మహాలక్ష్మీదేవిని పూజిస్తూ భక్తితో ఆచరించాలి అని మహాశివుడు చెప్పారు. అప్పుడు పార్వతీదేవి ఆనందంగా ఆ వ్రతాన్ని స్వయంగా ఆచరించింది. అప్పుడే ఆ వ్రత మహిమ తెలుసుకున్న ఆమె భూమిపై ఉన్న మంచి సతీ ధర్మాలు గల ఒక మహిళను చూసింది. మగధ దేశంలో ఒక నగరంలో చారుమతి అనే ధర్మాత్మురాలు ఉండేది. ఆమె తన భర్త శంకర శర్మకు గొప్ప భక్తితో సేవ చేసేది. పితృమాతృ దేవోభవ అన్న విధంగా తల్లిదండ్రులకు కూడా సేవ చేస్తూ ఉండేది. పుణ్యకార్యాలు చేస్తూ బ్రతుకుతున్న ఆమెను చూసి పార్వతీదేవి ప్రసన్నమవుతుంది. ఒక రాత్రి చారుమతికి కలలో లక్ష్మీదేవి దర్శనమిచ్చి ఇలా అంటుంది, ఓ చారుమతి, నీవు ఎంత గొప్ప సతీధర్మాలు పాటిస్తున్నావో నాకు తెలుసు.
రేపు శుక్రవారం, నన్ను వరలక్ష్మిగా పూజించు, నీకు నేను ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాను అని లక్ష్మీదేవి కలలో కనిపించి వెళ్ళిపోతుంది. చారుమతి ఉదయాన్నే లేచి తలస్నానమాడి పట్టుచీర కట్టుకొని మంగళ కలశాన్ని వేసి మహాలక్ష్మీదేవిని అలంకరించి పూలు, పాలు, పళ్ళు నైవేద్యాలు సమర్పిస్తూ భక్తితో పూజ చేసింది. ఇవన్నీ చేస్తున్న చారుమతిని చూసి ఆమెతో పాటు ఆమె స్నేహితురాళ్ళు, అక్క చెల్లెళ్ళు కూడా ఆ వ్రతాన్ని చేస్తారు. ఒక వారంలోపే వారి జీవితాల్లో ఆశ్చర్యకరమైన మార్పులు వచ్చాయి. ధనం, ఆరోగ్యం, కుటుంబ సౌభాగ్యం సమృద్ధిగా వచ్చింది. ఈ వార్త మగధరాజు చెవికి చేరింది. అతనికి నమ్మకం లేక మునీశ్వరులను పిలిచి అడిగాడు, ఈ వ్రతానికి నిజంగా అంత ఫలితమా అని మగధరాజు మునీశ్వరులను అడుగుతారు. అప్పుడు మునీశ్వరులు చిరునవ్వుతో చెప్తారు, రాజా, varalakshmi vratam చాలా శక్తివంతమైనది. ఇది భక్తితో చేసిన వారికి లక్ష్మీదేవి దైవికంగా కాపాడుతుంది అని చెప్తారు. ఆ మాటలు విన్న రాజు కూడా తన భార్యతో కలిసి ఆ వ్రతాన్ని చేయసాగాడు. వారి రాజ్యంలో ఆనందం నెలకొంది. ప్రజలందరికీ శాంతి, సుఖం కలిగింది. అప్పుడు మునీశ్వరులు ప్రసన్నమై రాజును ఆశీర్వదించి మాయమవుతారు. ఈ వ్రతం మొత్తం పూర్తయ్యాక స్త్రీలు వాయనాలు ఇచ్చిపుచ్చుకుంటారు. అంటే పూజ చేసిన పదార్థములు పసుపు, కుంకుమ, ముత్యాల తాడు లేదా మాణిక్య తాడు, పూలు, పండ్లు మొదలైనవి అన్నీ ఒక మహిళకు ఇస్తారు. దీన్నే భాగ్యాన్ని పంచుకోవడం అనే భావనతో ఇచ్చిపుచ్చుకుంటారు. ఈ విధంగా వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించే వారికి లక్ష్మీదేవి నిత్యం వారి ఇంట నివాసం ఉంటుంది. ఆరోగ్యం, ఐశ్వర్యం, భర్త దీర్ఘాయుషు, పిల్లల మేలు అన్నీ లభిస్తాయి. శివపార్వతులు ఇచ్చిన ఈ వరదాయకమైన వ్రతాన్ని మనందరం భక్తితో ఆచరించి మన జీవితంలో లక్ష్మీ కటాక్షాన్ని పొందుదాం. మొదటిగా మా వీడియోస్ చూస్తున్న వారందరూ సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల ఇలాంటి మరెన్నో వీడియోస్ మా నుండి మీ వరకు చేరుతాయి. శుభమస్తు.